అందరికీ నమస్కారం. మేషరాశివారికి మే 11, 12, 13 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మేషరాశివారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మేషరాశివారంటేనే ఓ ఉత్సాహపు జ్వాల, ఓ నిలువెత్తు ధైర్యం. మీలో ఉండే ఆ ఉత్సాహం, ఆ ధైర్యం అబ్బో చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఏదైనా పని మొదలుపెట్టారంటే ఇక దాన్ని అంటిపెట్టుకుని అదో ఇదో తేల్చేదాకా వదలరు. మీలోంచి వచ్చే ఆ శక్తి, ఆ వేగం చూసి అందరూ ఆశ్చర్యపోవాల్సిందే. నాయకత్వ లక్షణాలు మీ రక్తంలోనే ఉంటాయి. నేనున్నాను, నేను చూసుకుంటాను అని ముందుకు దూకే మీ తత్వం అందరికీ ఒక భరోసానిస్తుంది. కొత్త దారులు వెతకడంలో, సవాళ్లను స్వీకరించడంలో మీకు మీరే సాటి. మీలో ఉన్న ఆ మొండి ధైర్యమే మిమ్మల్ని 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఇక మీ మంచి మనసు గురించి చెప్పాలంటే, మీరు పైకి దూకుడుగా, కాస్త మొరటుగా కనిపించినా లోపల మాత్రం పసిపిల్లల మనస్తత్వం, నిర్మోహమాటంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు. కల్లాకపటం తెలియనివాళ్లు. మీలో ఉండే ఆ నిజాయితీ, ఆ నిష్కల్మషమైన నవ్వు చాలామందిని ఆకట్టుకుంటుంది. ఏదైనా సమస్య వస్తే కుంగిపోకుండా దాన్ని ఎదుర్కొని నిలబడే మీ పట్టుదల చూసి నేర్చుకోవాలి. అచ్చం కొండను ఢీకొనే తలపున్న గొర్రెపిల్లలాగా లక్ష్యం చేరేదాకా వెనక్కి తగ్గరు. మీ చుట్టూ ఉన్నవాళ్లకి మీరొక స్ఫూర్తి, ఒక చైతన్యం. మీతో ఉంటే ఏదో తెలియని ఉత్సాహం వచ్చేస్తుంది. మీలాంటి వాళ్లు ఉండటం నిజంగా అదృష్టం. మొత్తమీద చెప్పాలంటే మేషరాశివారు ధైర్యానికి, ఉత్సాహానికి, నాయకత్వ లక్షణాలకు, ఆశావాదానికి ప్రతీక. మీలో ఉన్న శక్తి, మీకున్న వేగం, మీ నిర్భయమైన స్వభావం మిమ్మల్ని ఎప్పుడూ ముందు వరుసలో నిలబెడతాయి. మీ అద్భుతమైన గుణాలు ఎల్లప్పుడూ మీతోనే ఉండి మీకు మరిన్ని విజయాలను అందించాలని మనసారా కోరుకుంటున్నాను. మేషరాశివారికి మే 11, 12, 13 తేదీలలో ఏ విధంగా ఉంటుందో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 11వ తేదీ ఫలితాలు గురించి తెలుసుకుందాం. ఈ ఆదివారం మేషరాశివారికి ఒక కొత్త ఉత్సాహం, కొత్త ఆలోచనలతో రోజు ప్రారంభమవుతుంది. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్న పనులను మొదలుపెట్టడానికి లేదా కొత్త ప్రణాళికలు రచించుకోవడానికి ఇది చాలా మంచి రోజు. ఈ రోజు మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక చిన్న విహారయాత్రకు ప్లాన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇది మీ మధ్య బంధాలను మరింత పటిష్టం చేస్తుంది. కుటుంబ జీవితం గురించి మాట్లాడితే ఈ రోజు మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు. వారి చదువుల గురించి లేదా వారి ఇష్టాయిష్టాల గురించి మాట్లాడతారు. అయితే కొన్ని విషయాలలో మీ అభిప్రాయాలు కుటుంబ సభ్యులకు నచ్చకపోవచ్చు. అటువంటి సమయంలో మీరు కోపం తెచ్చుకోకుండా మీ వాదనను ప్రశాంతంగా, స్పష్టంగా వివరించండి.
పెద్దల సలహాలు తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. వారిపై పూర్తి నమ్మకముంచండి. ఆరోగ్యం విషయంలో బుధుడి సంచారం వల్ల మీకు కొంతకాలంగా ఉన్న మానసిక ఆందోళనలు, ఒత్తిడి తగ్గుతాయి. మనసు తేలికపడుతుంది. అయితే కొందరికి పంటి నొప్పి వచ్చే అవకాశముంది. కాబట్టి దంతాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. చల్లని పదార్థాలు లేదా స్వీట్లు ఎక్కువగా తినకపోవడం మంచిది. ఉదయాన్నే తేలికపాటి వ్యాయామం చేయడం వల్ల రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ రోజు పని ప్రదేశంలో సాధారణంగా ఉంటుంది. ఆదివారం కాబట్టి చాలామందికి సెలవు దినం. ఒకవేళ మీరు పని చేయాల్సి వస్తే పెద్దగా ఒత్తిడి ఉండకపోవచ్చు. రాబోయే వారానికి సంబంధించిన పనులను ప్లాన్ చేసుకోవడానికి ఇది మంచి సమయం. మీ నిర్ణయాధికారం మెరుగుపడుతుంది. ఇది భవిష్యత్తులో మీకు సహాయపడుతుంది. ఆర్థికంగా చూస్తే ఈ రోజు పెద్దగా ఖర్చులు ఉండకపోవచ్చు. అనవసరమైన వస్తువుల కొనుగోలుకు దూరంగా ఉండండి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది సమయం కాదు. కానీ పాత పెట్టుబడుల నుండి లాభాలు వచ్చే సూచనలున్నాయి. వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారంలో కొత్త ఆలోచనలు వస్తాయి. మీ వ్యాపారాన్ని ఎలా విస్తరించాలి, లాభాలను ఎలా పెంచాలి అనే దానిపై మీరు ఎక్కువగా దృష్టి సారిస్తారు. భాగస్వాములతో చర్చలు ఫలవంతంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకోవచ్చు. విద్యార్థులకు ఈ రోజు చదువుపై ఏకాగ్రత బాగానే ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి స్పష్టమైన ప్రణాళికలు వేసుకుంటారు. సీనియర్లు లేదా ఉపాధ్యాయుల నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం ప్రయోజనకరంగా ఉంటుంది. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ఒకరికొకరు మీ భావాలను పంచుకుంటారు. భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి రోజు. మీ బంధంలో నమ్మకం, అవగాహన పెరుగుతాయి. ప్రేమికులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారితో కలిసి బయటకు వెళ్లడానికి లేదా వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ప్రేమ మరింత బలపడుతుంది. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకునే అవకాశం కూడా ఉంది. మేషరాశివారికి మే 12వ తేదీన ఏ విధంగా ఉంటుందో మనం వివరంగా తెలుసుకుందాం. సోమవారం మేషరాశివారికి ప్రారంభంలోనే ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఆధ్యాత్మిక మరియు తాత్విక ఆలోచనల ప్రభావంలో ఉంటారు. ఇది మీ మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. వారం మొదటి సగం చాలా శుభప్రదంగా ఉంటుందని గుర్తుంచుకోండి. కాబట్టి ముఖ్యమైన పనులను ఈ సమయంలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితంలో ఈ రోజు మీ ఉన్నత నైతిక విలువలను కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. పిల్లలతో గడిపిన సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే కొన్నిసార్లు మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దే ప్రయత్నం చేయకండి. కుటుంబంలో ఎవరితోనైనా విభేదాలు వస్తే ప్రశాంతంగా మాట్లాడి సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. పెద్దల మాట వినడం వల్ల మేలు జరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మానసిక ప్రశాంతత కొనసాగుతుంది. కాని పని ఒత్తిడి కారణంగా కొద్దిగా అలసటగా అనిపించవచ్చు. పంటి నొప్పి సమస్య ఇంకా కొనసాగితే వైద్యుడిని సంప్రదించడం మంచిది. వ్యసనాలకు దూరంగా ఉండండి, లేకపోతే ఆరోగ్యం క్షీణించే అవకాశముంది. సమయానికి భోజనం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం.
ఉద్యోగస్తులకు కార్యాలయంలో పని భారం పెరుగుతుంది. మీరు మీ వృత్తిపరమైన నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. మీ పనితీరుతోపై అధికారులను ఆకట్టుకుంటారు. పెండింగ్లో ఉన్న పాత పనులను త్వరగా పూర్తి చేయడం వల్ల ప్రయోజనముంటుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీ నిర్ణయాధికార సామర్థ్యం మెరుగుపడటం వల్ల సంక్లిష్టమైన పనులను కూడా సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఈ రోజు బాగుంటుంది. మీరు ఊహించని విధంగా డబ్బు చేతికి అందే అవకాశముంది లేదా పాత బకాయిలు వసూలవుతాయి. అనవసర ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థికంగా మరింత బలపడతారు. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో పెద్ద ఒప్పందం కుదిరే అవకాశముంది. ఇది మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది మంచి సమయం. మీ వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించండి. విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. కొత్త కోర్సులు నేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడానికి ఇది గొప్ప సమయం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించండి. వివాహితులకు మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢంగా మారుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా కొంచెం శ్రద్ధ వహించడం మంచిది. కలిసి ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. ప్రేమికులకు ఈ రోజు కూడా ఆనందంగా గడుస్తుంది. మీ మధ్య ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ప్రేమను తదుపరి స్థాయికి తీసుకెళ్లాలనే ఆలోచనలు కూడా రావచ్చు. మేషరాశివారికి మే 13వ తేదీన ఏ విధంగా ఉంటుందో మనం వివరంగా తెలుసుకుందాం. మంగళవారం మేషరాశివారికి కొద్దిగా బలహీనంగా ఉండే అవకాశం ఉంది. కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండటం అవసరం. మీరు కొన్నిసార్లు మొండిగా లేదా ఇష్టరాజ్యంగా ప్రవర్తించవచ్చు. దీనివల్ల మీ కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులు కలత చెందే అవకాశముంది. కుటుంబ జీవితంలో ఈ రోజు మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దకుండా వారి మాటలను కూడా వినడానికి ప్రయత్నించండి. ఏదైనా విషయంలో విభేదాలు వస్తే కోపానికి తావివ్వకుండా ప్రశాంతంగా మీ వాదనను వినిపించండి. అత్తమామల వైపు నుండి కొంత ఇబ్బంది లేదా సమస్య ఎదురయ్యే అవకాశముంది. కుటుంబ పెద్దల సలహాలు పాటించడం వల్ల కొన్ని సమస్యల నుండి బయటపడవచ్చు. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి అధికంగా ఉండటం వల్ల శారీరకంగా, మానసికంగా అలసిపోవచ్చు. పంటి నొప్పి సమస్య మళ్లీ తలెత్తవచ్చు. మీరు వ్యసనాలకు బానిసలైతే ఈ రోజు మీ ఆరోగ్యం మరింత క్షీణించే అవకాశముంది. కాబట్టి వాటికి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. తగినంత విశ్రాంతి తీసుకోవడం, పౌష్టికాహారం తీసుకోవడం అవసరం. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పనిభారం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీరు ఒత్తిడికి గురయ్యే అవకాశముంది. మీ రహస్యాలను లేదా ముఖ్యమైన విషయాలను తోటి ఉద్యోగులతో పంచుకోకపోవడం మంచిది. ఇతరుల విషయాలలో అనవసరంగా తలదూర్చకండి. లేకపోతే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదముంది. మీ పని మీరు చేసుకుంటూ పోవడం ఉత్తమం. సమయపాలన పాటించడం ద్వారా కొంత ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. ఆర్థికంగా ఈ రోజు ఖర్చులు పెరిగే అవకాశముంది. అనవసరమైన కొనుగోళ్లకు దూరంగా ఉండండి. ఎవరికీ అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. పెట్టుబడుల విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం.
వ్యాపారస్తులకు ఈ రోజు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. పెద్ద ఒప్పందాలు లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ముందుకు సాగండి. భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశముంది. వాటిని సామరస్యంగా పరిష్కరించుకోవాలి. విద్యార్థులకు ఈ రోజు ఏకాగ్రత కొరవడవచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు. అనవసరమైన విషయాలపై దృష్టి మళ్లించడం వల్ల సమయం వృధా అవుతుంది. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. మీ లక్ష్యాలను గుర్తుంచుకుని కష్టపడి చదవాలి. పెద్దల నుండి లేదా ఉపాధ్యాయుల నుండి సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. వివాహితులకు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. మీ మధ్య చిన్న చిన్న అపార్థాలు తలెత్తకుండా చూసుకోండి. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకోవాలి. అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా మాట్లాడటం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ప్రేమికులకు ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మాటల వల్ల లేదా ప్రవర్తన వల్ల మీ భాగస్వామి బాధపడే అవకాశముంది. ఇతరులు చెప్పే మాటలు విని మీ మధ్య అపార్థాలు పెంచుకోకండి. ఒకరిపై ఒకరు నమ్మకముంచుకుని ప్రశాంతంగా మాట్లాడుకుంటే ఎలాంటి సమస్యనైనా అధిగమించవచ్చు. అనవసరంగా అనుమానించడం లేదా గొడవ పడటం మంచిది కాదు. ఈ సూచనలు కేవలం ప్రస్తుత గోచార గ్రహస్థితుల ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం, ప్రస్తుతం నడుస్తున్న దశలు ఆధారంగా ఫలితాలలో మార్పులు ఉండవచ్చు. ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండండి. మీ వంతు ప్రయత్నం చేయండి. మేషరాశివారు కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే కొన్ని ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు మరియు మంచి ఫలితాలను పొందవచ్చు. అన్నింటికన్నా ముఖ్యంగా మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతిరోజూ కాసేపు ధ్యానం చేయడం లేదా యోగా చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని పూజించడం చాలా మంచిది. దగ్గర్లో ఉన్న గుడికి వెళ్లి స్వామికి ఎర్రటి పువ్వులు లేదా తమలపాకులు సమర్పించి సుబ్రహ్మణ్య అష్టకం లేదా హనుమాన్ చాలీసా చదువుకుంటే మీకు మేలు జరుగుతుంది. దానధర్మాలు చేయడం వల్ల కూడా గ్రహాల అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా మంగళవారం రోజున పేదవారికి ఎర్రటి వస్త్రాలు, ఎర్ర కందిపప్పు లేదా బెల్లం వంటివి దానం చేయడం మంచిది. అలాగే కుక్కలకు ఆహారం పెట్టడం, ముఖ్యంగా వీధి కుక్కలకు రొట్టెలు లేదా బిస్కెట్లు వేయడం వల్ల కుజగ్రహం శాంతిస్తుంది. ఇతరులకు సహాయం చేయాలనే గుణం పెంచుకోవడం, అవసరంలో ఉన్నవారికి మీకు తోచినంతలో సాయపడటం వల్ల మీలోని సానుకూల శక్తి పెరుగుతుంది. చివరగా మీరు మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. వేళకు భోజనం చేయడం, తగినంత నిద్రపోవడం చాలా ముఖ్యం. చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. ప్రతిరోజూ ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోవడం లేదా నీళ్లు సమర్పించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనులలో విజయం సాధించడానికి అవసరమైన శక్తి లభిస్తుంది. పెద్దలను గౌరవించడం, వారి సలహాలను పాటించడం కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ఎప్పుడూ మంచి ఆలోచనలతో, సానుకూల దృక్పథంతో ఉండటానికి ప్రయత్నించండి. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.